హాయ్ గాయ్స్, ఈరోజు మనం అలసంద వడల్ని ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం అలసందుల్ని 6 నుంచి 8 గంటల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ మొత్తం కూడా డ్రైన్ చేసేసి కంప్లీట్గా కొంచెం కూడా తడి లేకుండా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొంచెం అల్లం కూడా వేసుకుని రఫ్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న అలసందులు కూడా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇది పేస్ట్ లాగైతే మిక్సీ పట్టుకోకూడదు. ఇప్పుడు దీన్ని ఇందాక మనము మిక్స్ చేసుకున్న ఆ పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకొని ఇప్పుడు అందులో సన్నగా తరిగిన ఆనియన్స్, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో మీకు కావాలి అనుకుంటే బియ్యం పిండి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటే ఇంకా వడలు క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మీకు కావాలి అనుకుంటే కొంచెం ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం సరిపడా ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడిన తర్వాత చిన్న చిన్న వడల్లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. లేదంటే పైన ఎర్రగా వస్తుంది, లోపల మాత్రం పచ్చిపాగానే ఉంటుంది. సో చూసారా, ఇలా ఎర్రగా అయిన తర్వాత మనం ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.